హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పారండి సీతక్క గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా ఎదురు చూస్తున్న వాళ్ళకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మొత్తానికి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయల గురించి ఎంతోమంది ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. సో ముందుగా చూసుకుంటే ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తాయి, దాంతోపాటు అలాగే మనకైతే ఏదైతే ఇప్పుడు మనకైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఉన్నారో, వికలాంగ సోదరులు ఉన్నారో, వీరికైతే మనకైతే గతంలో చెప్పిన విధంగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ముందుగా ఎవరికైతే వస్తుంది, అలాగే ఏ రోజున మన ఖాతాలో డబ్బులు అయితే వస్తుంది అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఫర్దర్గా మన ఛానల్ ద్వారా అయితే పొందవచ్చు. ఓకేనా? సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే కొత్త పథకం అయితే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో రెండు లక్షల డెబ్బై వేల మంది ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగానే మనకి డబ్బులు వస్తాయి వస్తాయని చాలామంది అనుకున్నారు. కాకపోతే సంవత్సరం దాటించినా సరే మన తెలంగాణలో వచ్చేసి ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది బాధపడుతున్న వారికి ఈ రోజున గొప్ప శుభవార్త అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో కొత్త పెన్షన్ పథకాలు అయితే ప్రారంభించారు. కాబట్టి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి నాలుగు వేల పదహారు రూపాయలు వారి ఖాతాలో ఒకటో తారీఖు వస్తుంది. అలాగే రెండో తారీఖు కూడా వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. వృద్ధులు ఎవరైతే ఉన్నారో మనకైతే వచ్చేస్తాయి. కాబట్టి వికలాంగులు సోదరులకైతే మనకైతే ఏప్రిల్ మూడో తారీఖు వరకు అయితే మన తెలంగాణలో ఉన్న వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఈ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు అయితే వచ్చేస్తాయి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుని ఉంటారో వాళ్ళ కోసం కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే ఏది సీతక్క గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి కొత్త వాళ్ళకి అలాగే పాత వాళ్ళకి అందరికీ దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల పైగా ఉన్నారు కొత్త వాళ్ళు యాడ్ చేసుకుంటే. వీళ్ళందరి కోసం ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి డబ్బులు అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం విడుదలైతే చేస్తుంది. అలాగే ఏప్రిల్ ఏదైతే మార్చి నెల ఉందో దీనికి ఒకదానికి అయితే వస్తుందండి. చాలామంది ప్రభుత్వం మారినప్పటి నుంచి వస్తుంది అనుకుంటున్నారు, అలాంటి ఏం లేదండి. ఇప్పటి నుంచి మాత్రమే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత రోజులు ఈ డబ్బులు అయితే వస్తూనే ఉంటాయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you.